శక్తి ప్రేక్షక మహాశయులకు ఆధ్యాత్మిక పరంగా కూడా కార్యక్రమాల్లో వింటున్నటువంటి శ్రవణాసక్తులకు మీ సమయాన్ని, అమూల్యమైన సలహాని సమయాన్ని వెచ్చించి మా కార్యక్రమాల్లో మీరు విలీనమైనందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులకు ఆశీస్సులు. ఈరోజు పుణ్యక్షేత్రాల్లో భాగంగా మనము తెలంగాణ రాష్ట్రంలోని మన్యంకొండ అనే క్షేత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది కూడా విష్ణు క్షేత్రమేను. ఈ మన్యంకొండ అనే యొక్క పదంగా మనకు ప్రస్తుతంలో పూర్వాపదంగా మునులకొండ అనే కొండను మనము ఇప్పుడు వ్యవహార నామంలో మన్యంకొండ అనే వ్యవహారంతో వ్యవహరిస్తున్నాము. ఈ యొక్క ఆలయంలో కూడా శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారు సన్నిహితంగా ఈ కలియుగంలో ప్రేక్షకులు అందరినీ కూడా ఆదరిస్తూ, భక్తులు కూడా కాపాడుతూ, వారి యొక్క కష్టాల్ని సుఖాన్ని కూడా గోవిందనామ స్మరణ చేస్తూ మనం ఒకసారి స్వామివారిని గోవిందా అంటాము. గోవింద స్మరణ చేశామంటే భగవంతునికి చాలా ప్రీతికరమైనది. గోవిందుడు, గోవును విందు చేసిన వాడు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు. తరువాత ఈ మన్యంకొండలో మునుడు యొక్క తపస్సు చేసిన స్థలము చాలా పరమ పవిత్రమైనది. ఈ స్థలం కూడా మహాక్షేత్రంగా విలసిల్లుతూ స్వామివారి మహిమలు ఆరోగ్యపరంగా కూడా, తరువాత ధనపరంగా కూడా, ఆపద ముక్కుల వాడు మనం ఏదన్నా ఆపదలో ఉన్నా కూడా ఈ మన్యంకొండ క్షేత్రంలో శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారు అందరినీ కూడా కాపాడుతూ, తరువాత అనేక పురాణ గాథల్లో భాగంగా శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారు వారి యొక్క కోరికలు తీరుస్తూ, ముక్కుబడులు తరువాత వారిని విశేషంగా దీవిస్తూ ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులు కూడా ఆనందదాయకంగా స్వామివారి యొక్క తన్మయంలో లీనమవుతున్నారు. ఈ క్షేత్రంలో కూడా బ్రహ్మోత్సవాల కాలంలో కూడా స్వామివారిని ఈ వేద పండితులు స్మరిస్తూ మనకు కూడా చాలా లోక శ్రేయస్సు కోసము యజ్ఞాలు యాగాదులు కూడా స్మరిస్తూ భక్తుల కోసం కూడా చాలా తపన పడుతున్నారు. అందరూ కూడా ఈ మన్యంకొండ క్షేత్రాన్ని కూడా దర్శించి పునీతులై కూడా విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నారు. తరువాత ఈ క్షేత్రాన్ని కూడా రాకపోకలతో సునాయాసంగా భక్తుల్ని కూడా ఆ పరమాత్మ శ్రీ కలియుగ వైకుంఠవాసుడు శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారు అందరినీ కూడా ఆదరిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహంతో విశేష బ్రహ్మాండ నాయకుడు ఈ లక్ష్మీ Venkateshwara Swamy వారు కూడా శ్రీదేవి భూదేవి సమేతంగా వర్ధిల్లుతూ ఈ యొక్క ప్రాంత వాసుల్ని, ఇతర రాష్ట్ర వాసుల్ని, తర్వాత యావత్ ప్రపంచాన్ని కూడా ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారు అందరినీ కూడా కాపాడుతూ స్వామివారి మహిమలు లీలలు కూడా స్మరిస్తూ అందరికీ కూడా స్వామి మహిమలతో స్వామివారి యొక్క భక్తి రసంతో స్వామివారిని కూడా తొలతూగిస్తూ ఆనంద తన్మయత్వం కూడా ఈ స్వామివారు చేస్తారు. ఈ యొక్క శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారి కూడా హృదయపూర్వక సహస్ర వందనములతో ఈ యొక్క క్షేత్ర మహత్యాన్ని కూడా మనకు స్వామివారు వాక్కుతో ఈ యొక్క క్షేత్ర మహత్యాన్ని కూడా వివరిస్తున్నాము. ఈ క్షేత్రంలో జరగబోయే కార్యక్రమాలు కూడా అందరూ కూడా చక్కగా పాల్గొని మన్యంకొండ శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy వారిని కూడా దర్శించి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము. శ్రీ లక్ష్మీ Venkateshwara Swamy మహారాజుకి జై, మహాలక్ష్మి మాతాకి జై. ఓం సర్వే జనా సుఖినో భవంతు.